రైతులందరికీ నమస్తే, నా పేరు వంశీ అండి. మీరు చూస్తున్నారు K V H Agritech channel. So present మనం వచ్చేసిన సంత వచ్చేసి కదిరి అనమాట. ప్రతి మంగళవారం జరుగుతుంది. ఉదయం నాలుగున్నర నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో సంతలో రేట్లు ఏ విధంగా ఉన్నాయో మీకు వెళ్ళి చూపించేస్తాను. సో ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి. సో సంతలోకి వెళ్ళి వీళ్ళు రేట్లు ఏ విధంగానో చూపించేస్తాను. సో సంతలోకి అయితే వచ్చేసినాము. సో ఈ వారము మేకలు ఎలా ఉన్నాయో, పిల్లలు వాటి ధరలు ఎట్లా ఉన్నాయని చెప్పేసి మొత్తం వివరాలు అయితే ఈ వీడియోలో అయితే చూసి పెడతానండి. సో మీరు మేకలన్నీ కూడా వస్తాయి ఈ వీడియోలో. సో ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చూసుకోండి. మీ మేకలన్నీ కూడా ధరలు అయితే ఈ వీడియోలో అయితే పెట్టేస్తాను అనమాట. సో ముందుగా ఇక్కడైతే కొన్ని ఉన్నాయి, వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాము ఎట్లా ఉన్నాయి ఏం కథ అని చెప్పేసి ఈ వారము. సో మనమే ఉన్నాయి ఎట్లా చెప్తున్నారు బా జత?
జత పదహైదున్నర చెప్పినాపా.
పదహైదున్నర జత వచ్చేసి పదహైదున్నర చెప్తున్నాడండి.
పదహైదున్నర.
ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೈದು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತವ್ರೆ. पंद्रह हज़ार पाँच सौ रुपया बोलता है జోడా. సో పిల్లలు ఏం లేవప్పా?
పిల్లలు కట్టే.
కట్టినా ఏమన్నా? కట్టినాయి. పదహైదు వేల ఐదు వందలు అండి. పిల్లలు అయితే లేవంట, కట్టినాయి ప్రజెంట్. సో వాటి పక్కన ఇక్కడ చూడండి ఒకటి మేకలు అయితే చాలా ఉంది కట్ట. ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాము ఎట్లా చెప్తారు ఏం కథ అనేది ఇవి కూడా. సో చాలా అంటే చాలా ఉన్నాయి మేకలన్నీ కూడా, చాలా బాగున్నాయి. పిల్లలు అయితే లేవనుకుంటాను, ఒకసారి అడుగుదాము. అన్నా ఎట్లా చెప్తారన్నా జత? జత పద్నాలుగు వేల జతనే కదా?
పద్నాలుగు వేలు చెప్పినాను.
జత వచ్చేసి పద్నాలుగు వేలు దాకా చెప్తున్నారండి. ఫోర్టీన్ థౌజండ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. ಚೌದಾ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ ಜೋಡ. సో ఫోర్టీన్ థౌజండ్, పద్నాలుగు వేలు ఇవి మేకలు. సో చాలా బాగుంటాయి. పిల్లలు ఏం లేవానా? పిల్లలు ఏం లేవా? ఆహా. కట్టినాయా ఏమన్నా ఇవి?
కట్టినాయి.
కట్టినాయండి ఫ్రెండ్స్ కొన్ని. ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, వెళ్ళి తెలుసుకుందాం. ఇక్కడ చూడండి మేకలు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి. ఒకసారి వీడిద్దరు అయితే అడిగి తెలుసుకుందాం. ఇప్పుడు ఎట్లయితున్నా మేక పిల్ల?
మేక పిల్ల పదకొండు వేలు చెప్పిన.
పదకొండు వేలనా? మేక పిల్ల వచ్చేసి పదకొండు వేలు చెప్తున్నారంటండి. లెవెన్ థౌజండ్, ಹನ್ನೊಂದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಗ್ಯಾರಹ ಹಜಾರ್ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ మేక పిల్ల. సో చూడొచ్చు మేకలు పిల్లలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఎక్కడ చూసినా చాలామంది నాకు మేకలు పెట్టు మేకలు పెట్టు అంటున్నారు. సో అందుకే అనమాట ఈ వీడియో పెట్టడము. ఈ మేకలు అయిపోయినాయి. సో ఇంకా పక్కన అయితే ఉన్నాయి, అక్కడ తెలుసుకుందాం వాటి ధరలు కూడా. సో ఒకసారి అయితే అడిగి తెలుసుకుందాము. చాలా బాగున్నాయి. ఎట్లా చెప్తున్నా ఈ జత? జత ఎట్లా చెప్తున్నారు?
ఇవా పద్నాలుగున్నర.
పద్నాలుగున్నర. జత వచ్చేసి పద్నాలుగున్నర చెప్తున్నారంటండి ఇవి. ఫోర్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಚೌದಾ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ హై జోడా. సో ఎక్సలెంట్గా ఉన్నాయండి ఇవి, చూడొచ్చు. చాలా ఇంకా నేతవి. ఇట్లాంటివి తీసుకుంటే చాలా వరకు బాగుంటాయి పోతులు, నేత పోతులు ఇవి. ఓకే, కొన్ని పోతులు ఉన్నాయి ఆడాడ. సో ఒకసారి ఇక్కడ చూడండి, చాలా ఉన్నాయి మేకలు. ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తారు ఏం కథ అనేది. ఎట్లా చెప్తారు అన్న జత? ఇవి? జత ఎట్లా చెప్తున్నారు?
పదిహేడున్నర చెప్పినాం.
పదిహేడున్నర. ఆహా. పిల్లలు ఏం లేవనా?
పిల్లలు
ఆహా. ఎన్ని ఉన్నాయి? అన్నీ అన్నీ మొత్తం ముప్పై నాలుగు.
ముప్పై నాలుగు ముప్పై నాలుగు మేకలు ఉన్నాయి.
ఆహా. ఎంతనా ఎంత చెప్తే జత?
పదిహేడున్నర చెప్పినాం.
పదిహేడున్నర. ఆహా. జత వచ్చేసి పదిహేడున్నరతో చెప్తున్నారండి. పదిహేడు వేల ఐదు వందలు, సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೇಳು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. సో ఇల్లవే అనమాట మన కదిరి సంతలో. ఎవరైనా ఇవి? ముదిగుబ్బ. ఆహా, ముదిగుబ్బ అంటే friends, seventeen thousand five hundred, ಹದಿನಾಲ್ಕು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಸತ್ರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ జోడ. చాలా బాగున్నాయి. కట్టినాయా నా మే మేకలు ఏమన్నా?
అన్నీ ఏనైనా
అన్నీ నేనే. పిల్ల ఒకటి కూడా లేదా?
పిల్లలు లేవా ఏనైనా?
ఓకే, ఓకేనా. ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం బా కొన్నారా అమ్మినారా ఇవి? ఎంతనా? అరవై ఏడు వేలు. జత ఎంతతో పడింది? మొత్తం అన్ని కుప్ప కుప్ప అరవై ఏడు వేలు. మొత్తం ఎన్ని ఉన్నాయి మేకలు? మేకలు ఒక ఆరు ఉన్నాయా? ఆరు ఏడు.
పన్నెండు చూవాలనా?
మొత్తం అన్ని పన్నెండు, అరవై ఏడు వేలు. మొత్తం అన్ని వచ్చేసి పన్నెండు జీవాలు ఉన్నాయంట ఫ్రెండ్స్. అరవై ఏడు వేలు అయితే పడినాయి. సిక్స్టీ సెవెన్ థౌజండ్, ಅರವತ್ತೇಳು ಸಾವಿರ ಹೇಳ್ತಾ ತಗೊಂಡವ್ರಂತೆ. ಸಾತ್ ಸಾತ್ ಹಜಾರ್ ರೂಪಾಯಿಗೆ ಸೊಬಿ ಲಿಂಕ್ అయితే. పన్నెండు జీవాలు సొబ్బి చూడండి, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయండి ఇవి మొత్తం అన్నీ కూడా. సో పిల్లలు మేకలు అన్నీ కూడా ఉన్నాయి. ఓకే, ఎక్కడ చూడండి పక్కన కొన్ని కట్టకట్ట బాగున్నాయి మేకలు. సో వీటి ధరలు అయితే కూడా ఇప్పుడు అడిగి తెలుసుకుందాం, ఎట్లా చెప్తారు ఇంకా అనేది. అన్న ఎట్లా చెప్తారు అన్న జత ఇవి? అన్న జత ఎట్లా చెప్తున్నారు? ఎట్లా చెప్తున్నారు అన్న జత? జత ఎట్లా చెప్తున్నారు? పదిహేడు వేలు. పిల్ల కాలు కింద పిల్లలు ఉన్నాయా లేవా? పిల్లలు ఉన్నాయా ఏమన్నా? కాలు కిందనేనా అయ్యా? కాలు కిందనేనా? అదనమాట ఫ్రెండ్స్. జత వచ్చేసి పదిహేడు వేలు, సెవెంటీన్ థౌజండ్, సత్రా హజార్ రూపాయ బోల్తా హై. చాలా బాగున్నాయి పొట్టే ఇది మేకలన్నీ కూడా చూడొచ్చు. పిల్లలు వచ్చేసి నాలుగు పిల్లలు ఉన్నాయంట. మొత్తం అన్ని మేకలే. చూడొచ్చు ఒకసారి మేకల సైజులు చూడండి, చాలా బాగున్నాయి గట్టిగా, మీడియం సైజు. అలా కొనుక్కోవడానికి చూస్తున్నారు అనమాట, పళ్ళు ఉన్నాయి లేవా అని. ఓకే, ఇదనమాట. సో వాటి పక్కన ఎక్కడ ఉన్నాయి చూడండి. ఇప్పుడు చూడండి క్లారిటీ కనబడుతుంది మీకు. ఇవి జత పదిహేడు వేలు ఇవి. వాటి పక్కనే ఇవి ఒకసారి అడుగుదాము ఇప్పుడు ఈ జత ఎట్లా చెప్తారు అనేది. ఇవి ఇంకా కొద్దిగా దట్టంగా చాలా బాగున్నాయి చూడొచ్చు. ఆ, పొదుపు అంతా కూడా చాలా బాగుండదు. ఒకసారి అడుగుదాము ఎట్లా చెప్తారు అనేది. అన్న ఎట్లా చెప్తారు అన్న జత ఇవి? జత ఎట్లా చెప్తున్నారు?
యావే?
మేకలు ఇరవై వేలేనా?
ఇరవై వేలు చెప్తాను.
పిల్లలు ఉన్నాయా?
పిల్లలా ఉన్నాయి.
పిల్లలన్నీ కాళ్ళ కిందనేనా? జత వచ్చేసి ఇరవై వేలు చెప్తాను ఫ్రెండ్స్. ఇవి ట్వంటీ థౌజండ్. ಇಪ್ಪತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ, బీస్ హజార్ రూపాయలు బోల్తా జోడ. సో కొన్ని పక్కన పిల్లలు కూడా చాలా ఉన్నాయి, ఒక ఆరేడు దాకా అయితే ఉన్నాయి పిల్లలు. సో జత వచ్చేసి ఇరవై వేలు, పిల్లలు వచ్చేసి కాలు కింద అనమాట. జత వచ్చేసి ఇరవై వేలు. సో ఒకసారి వ్యూ చూడండి, చాలా బాగున్నాయి ఇప్పుడు మేకలు. ఇక్కడ ఉండదండి కట్ట, చాలా బాగుండదు. సరే వీటి ధర అయితే అడిగి తెలుసుకుందాం. నా ఎట్లా చెప్తారా జత ఇవి?
పంతొమ్మిది వేలు. బాగా పంతొమ్మిది వేలు జత.
పంతొమ్మిది వేలా? పిల్లలు ఏమైనా ఉన్నాయా? ఒత్తి మేకలే. పంతొమ్మిది వేలు. జత వచ్చేసి పంతొమ్మిది వేలు చెప్తున్నాడండి, నైన్టీన్ థౌజండ్. ಹತ್ತೊಂಬತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾವ್ರೆ. సో ಉನ್ನೀಸ್ ಸಾವಿರ ಬೋಲ್ತಾ. చాలా బాగున్నాయి మేకలన్నీ కూడా ఒకసారి చూడొచ్చు. సో కొన్ని కట్టినాయి అనమాట ఆడాడ, చాలా బాగున్నాయి, అన్నీ కట్టినాయి. ఓకే, ఈ పక్కన చూడండి, ఇంకా ఇక్కడ కూడా మేకలు ఉన్నాయి. వీటి ధరలు అయితే అప్పుడే చెప్పాను, మీకు చూపించాను. సో ఇది వీటి ధరలన్నీ కూడా చూపించాను ముందే. ఇంకా పక్కన వెళ్దాం. ఇక్కడ ఒక మేకల కట్ట ఉన్నది, ఒకసారి అడుగుదాం. అయినా ఎంత చెప్తారన్నా జత ఇవి?
పదిహేడున్నర చెప్తానన్నా.
పదిహేడున్నర, సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ಹದಿನೇಳು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. సో చాలా బాగున్నాయి. ಹದಿನೇಳು ಸಾವಿರದ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. ಸತ್ರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ ಜೋಡ. సో చూడొచ్చు, చాలా బాగున్నాయి మేకలన్నీ కూడా. పిల్లలు ఏం లేవానా? పిల్లలు ఏం లేవా? పిల్లలు ఏం లేవండి ఫ్రెండ్స్. ఇది మొత్తం అన్నీ కూడా సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನೇಳು ಸಾವಿರ ಐದುನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. ಸತ್ರ ಹಜಾರ್ ಪಾಂಚ್ ಸौ ರೂಪಾಯಿ ಬೋಲ್ತಾ జోడ. సో మేకలన్నీ కూడా చాలా బాగుంటాయి, చూసుకోండి. ఇక్కడ చూడండి, ఒక రకమైన మేకలు అయితే ఉన్నాయి, అడుగుదాము ఎట్లా చెప్తారు ఏం కదా అనేది. ఎట్లా చెప్తున్నా జత? ఒక్క నిమిషం, ఆయన బిజీగా ఉన్నారు ఫ్రెండ్స్, అడుగుదాం. ఎట్లా చెప్పినా జత?
యాదే
రెండు జత
యాదత
నార్మల్ ఈ కలర్.
పార్టీలు పెట్టుకొని వచ్చిన
సో వాళ్ళలో కొద్దిగా బిజీగా ఉన్నారు ఫ్రెండ్స్ ఆ బేరంలో. సో పక్కన అయితే ఉన్నాయి, వీటి ధరలు కూడా తెలుసుకుందాం కానీ. సో ఇక్కడ కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్, వీటి ధరలు అయితే అడిగి తెలుసుకుందాం. ఎట్లా చెప్తున్నారు జత? పదివేలు, టెన్ థౌసండ్ దాకా అయితే చెప్తున్నానండి. పదివేలు, ಹತ್ತು ಸಾವಿರ ಹೇಳ್ತಾರೆ. దస్ హజార్ రూపాయ బోల్తాయి జోడ. మేకలు ఉన్నాయి, కొన్ని పోతులు ఉన్నాయి అనమాట. ఓకే, పక్కన అయితే ఉన్నాయి, ఇక్కడ చూడొచ్చు మేకలు. ఈ మేకల ధరలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందామండి ఒకసారి. ఎట్లా చెప్తారు ఏం కదా, ఎట్లా చెప్తారు నా జత?
ఇవి మనవి కదా, ఎవరు మనమే మన
అంటే అందాజు ఎంత చెప్తున్నారు ఏం కదా?
మనకు తెలదు.
ఓకే ఫ్రెండ్స్, ఆయన కాదంట. ఈడ ఎవరు లేరు ప్రజెంట్ వీటికాడ. ఎట్లా చెప్తారన్న జత ఇవి? పదహారున్నర. సో ఆయనవే అనమాట. పదహారున్నర అంట. సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంత ఇక్కడ తెలియదు అనమాట. సిక్స్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, ಹದಿನಾರು ಸಾವಿರದ ಐನೂರು ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. పదహారు వేల ఐదు వందలు. సోలా హజార్ పాంచ్ సో రూపాయ బోల్తా హై జోడా. చూడొచ్చు, చాలా బాగుంటాయి మేకలు అన్నీ కూడా. ఓకే, ఇక్కడ ఉన్నాయండి కొన్ని మేకలు. సో చాలా మంది మేకలు అడుగుతున్నారు కాబట్టి తీయడం ఈ వీడియో. ఎట్లా చెప్తున్నా జత ఈ మేకలు?
ఏమన్నా?
ఎట్లా చెప్తున్నాప్పా?
పదమూడు వేలు చెప్పిన.
పదమూడు వేలు. పిల్లలు ఏం లేవా? పిల్లలు ఏం లేవా?
పిల్లలు లేవు.
కట్టినాయా?
అన్నీ సూటి మేకలు కదా.
అన్నీ సూటివే. జత వచ్చేసి పదమూడు వేలు చెప్తున్నారండి ఇవి. థర్టీన్ థౌజండ్ దీప ఇవి. ఎవరు ఇప్పా?
ఎందుకేమో.
ఎల్జనమల. పదమూడు వేలు, థర్టీన్ థౌజండ్, ಹದಿಮೂರು ಸಾವಿರ ಹೇಳ್ದವ್ರೆ. తేరా హజార్ రూపాయ బోల్తా హై జోడా. చాలా బాగుంటాయి మేకలన్నీ కూడా, చూడొచ్చు ఒకసారి. ఓకే, సో ఇక్కడ చూడండి, మేకలు అయితే చాలా ఉన్నాయి, భయంకరంగా ఉన్నాయి. ఒకసారి వీటి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం ఇప్పుడు మనం అడిగి. చూడండి, చాలా మంది ఎదుర్కొంటున్నారు ఈ మేకల్ని, బాగుండని చెప్పేసి. కావాల్సిన వాళ్ళు కొనుక్కొని పోతున్నారు, పెరుక్కుంటున్నారు సైడ్కి. ఒకసారి అడుగుదాం ఫ్రెండ్స్, ఆ ధర ఎట్లుందనేది. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, జత ఎట్లా చెప్తున్నారో కనుక్కుందాం.